రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మోసారి చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులకి మన ఛానల్ షేర్ చేయండి. ఈ రోజు వచ్చేసి మనం వైరా ఈ యొక్క తల్లాడ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క నారాయణపురం రావడం జరిగింది. సో రైతు వచ్చేసి మన యొక్క రక్షా ప్రొడక్ట్ వాడడం జరిగింది. సో ఈ యొక్క రక్షా ప్రొడక్ట్ ఏ విధంగా పనిచేయడం జరుగుతుంది, అలాగే ఇటు పంటల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, తోటలు ఏ విధంగా ఉండడం జరిగింది, విస్తీర్ణం పెరిగిందా తగ్గిందా, ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లున్నాయి, ప్రతి ఒక్కరు కూడా రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే. నాగిరెడ్డి, వేమిరెడ్డి నాగిరెడ్డి, తల్లాడ మండలం, నారాయణపురం గ్రామం.
నాగిరెడ్డి. ఏ ఊరండి ఇది? నారాయణపురం. ఎంత వేస్తారండి మీరు తోట?
మేము మూడు మూడు ఎకరాలు వేసినాం ఈ సంవత్సరం.
మీరు మూడు ఎకరాలు. లాస్ట్ ఇయర్ ఎంత వేశారు?
లాస్ట్ ఇయర్ నాలుగు ఎకరాలు వేసినాం.
లాస్ట్ ఇయర్ నాలుగు ఎకరాలు వేశారు. ఏ వెరైటీలు వేసుకున్నారండి?
మేము ఈ సంవత్సరం వసుంధర వేసినాం.
ఓకే. ఎట్లుందండి ఈ తోటలో ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం మొత్తం మాకు ఒక ఇరవై రోజులు అవుతుంది నల్లి వచ్చింది. అసలు పూర్తిగా అన్ని తోటలు పోయినాయి. ఇప్పుడు మనం మా వసుంధరకి మేము ఈ మందులు రెండు రోజులకు ఒకసారి ఇక మందులు స్ప్రే చేస్తున్నాం. దీంట్లో భాగంగా మేము రక్ష అనే మందుని మేము రెండోసారి చేసినాం. దానివల్లనే కొద్దిగా నాకు నల్లి నాకు కొద్దిగా నల్లి తక్కువ అనిపించింది ఇది కొట్టడం వల్లనే.
మీరు యూట్యూబ్లో ఎక్కడ చూసారండి ఇది?
ఇది యూట్యూబ్లో చూసా, బుక్ చేసుకుంటే మాకు పంపించారు.
యూట్యూబ్లో చూసి బుక్ చేసుకుంటే పంపించారు. ఎన్ని రోజుల్లో వచ్చింది?
మాకు రెండు రోజుల్లోనే వచ్చింది.
రెండు రోజుల్లో వచ్చింది.
రెండు రోజులు వచ్చింది.
మీరు ఎట్లా స్ప్రే చేశారు? నీళ్ళు పెట్టుకున్నారా?
నీళ్ళు పెట్టుకొని మాది డ్రిప్ వేసినాం, నీళ్ళు పెట్టుకొని స్ప్రే చేసినాం. మొదటిసారి కొట్టినప్పుడు అయితే మంచిగా ఉంది రిజల్ట్. కాకపోతే మా చుట్టూ తోటలకి అల్లుకునేసరికి నా దానికి కూడా కొంత అటాక్ అయింది. మళ్ళీ అటాక్ అయ్యేసరికి మళ్ళీ నేను దీన్ని కొడదామని మళ్ళీ తెప్పించి కొట్టిన. ఇక అట్లా నిలాగింది. ఇక చుట్టూ ఉండేసరికి మా కాడైతే మొత్తం వచ్చినాయి దాదాపు.
మొత్తం ఎర్రనల్లి బాగా బాగా ట్రిప్ ట్రిప్స్ మొత్తం కూడా బాగా వచ్చినాయి.
ఎర్రనల్లి బాగా అల్లుకుంది, బాగా అల్లుకుని ముడసకుపోతున్నాయి తోటలని.
అయినప్పటికీ ఏం లేదండి, బాగానే ఉందండి తోట. కొంచెం మొత్తం కూడా చూసుకోవచ్చు.
మాకు దీనివల్లనే కొద్దిగా పై పైన కాయలు కూడా పడ్డాయి, పై కాపు కూడా పిందెలో కాయలు అయినాయి.
కాపు సెట్టింగ్ కాపు దిగింది. సో ఎర్రనల్లి ట్రిప్స్ ప్రతి ఫ్లవరింగ్ చూడండి, తోట ఎట్లా వచ్చింది అనేది. రైతులందరూ వాడుకోవచ్చండి.
వాడుకోవచ్చు దీన్ని అయితే. మీ నల్లికి తక్కువ రేట్లో మనకి ఎకరానికి పన్నెండు వందల్లోనే ఇది మనకు వస్తుంది కాబట్టి ఎక్కువ రేట్లు మందు కొట్టి ఎక్కువ రేట్ల మందులు మూడు వేలు అవుతున్నాయి. దానికన్నా ఇది కొట్టుకోవటం నాకు మంచిదనే అనిపించింది.
ఈ సంవత్సరం ఇటు తోటలో అంటే విస్తీర్ణం పెంచారా తగ్గించారా?
ఇది తగ్గించారు, మాకెళ్ళి తగ్గించారు. వచ్చే సంవత్సరం ఇంకా తగ్గిపోతాయి, ఇంకా తగ్గిపోతాయి.
వచ్చే సంవత్సరం తగ్గుతాయి. మొక్కజొన్న ఎక్కువ వేస్తారు అనుకుంటే ఏరియా మొత్తం.
మాకు మాకు మొత్తం మొక్కజొన్న వేస్తారు, పత్తి వేసి మొక్కజొన్న వేస్తారు.
మరి మిరపకాయ రేట్లు ఎంత ఉంటే రేటు గిట్టుబాటు ధర అవుతుందండి?
ఈ లెక్కలు అయితే ఈ నల్లి లెక్కలు అయితే ఇరవై వేలు పైన ఉంటేనే కానీ ఈ మార్కెట్ కూడా ఎకరానికి మా కాడైతే మేము రెండు మొత్తం మాకు కవులు కాడ నుంచి లెక్క వేసుకుంటే రెండు లక్షలన్నర అవుతుంది.
పెట్టుబడి ఎంత అవుతుందండి ఎకరానికి? రెండు లక్షలన్నర అవుతుంది కోత కూలితో కలుపుకొని.
ఎకరానికి రెండు లక్షలన్నర అవుతుంది. మొత్తం కలుపుకొని రెండు లక్షలన్నర అవుతుంది. మాకు ఏడ పది పన్నెండు గంటలే ఈ నల్లి రావటం వలన అవుతుంది. ఈ సంవత్సరం నాది నీరుడు పని పది లెక్కనే అయింది. ఈ సంవత్సరం ఒక పదిహేను అయిద్ది అనుకుంటున్నా, కాపు పడ్డది ఓ పదిహేను క్వింటాలు అయిద్ది. అయినా కానీ మాకైతే మిగులుగా ఏముండక దానికి దానికి ఈ సంవత్సరం ఇక అది మా కాడ పరిస్థితి.
సో ఇదండి రైతు తన మాటలో చెప్పడం జరిగింది. ఈ విధంగా మార్కెట్లలో రైతులందరూ కూడా ఇప్పుడు ప్రధానంగా మార్కెట్కి అందరూ కోస్తున్నారు, తోటలన్నీ కోస్తున్నారు, మార్కెట్కి వస్తుంది. ఆరుదల సరుకు తీసుకున్నాడు నిమ్ములు కానీ, సో రెండు మూడు రోజులు ఎండకుంటే తీసుకొస్తే మార్కెట్ మార్కెట్ కోసే అవకాశం ఉంది, తక్కువ ధరలు పడతాయి. అమ్మేది ఏందో మార్కెట్ ఈ రోజు అమ్మపోయినా రేపు లాట్ పనికొస్తుంది. కానీ మీరు ఆరబెట్టుకోకుండా నిమ్ములు తీసుకుని వస్తే మార్కెట్లో రేటు పడదు. అలాగే తోటి రైతులు ఎవరైతే ఉన్నారో, సో చాలా మంది రైతులు అని అనుకుంటున్నారు అన్న రక్ష ప్రోడక్ట్ పనిచేస్తుందా లేదని. రైతు చూడండి, రైతు యొక్క అనుభవాలు, రిజల్ట్ మీకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా నీకు చూపించాను. పంట పొలం సో చూడొచ్చు ఎట్లా ఉందనేది, రిజల్ట్ బాగుంది. క్రాప్ సెట్టింగ్ కానీ, తోట స్టెప్ రావడానికి, ఫ్లవరింగ్ మంచిగా రావడానికి ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష మందు అనేది పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సంవత్సరం వచ్చేసి మిర్చిదారుడు మాత్రం ఈ యొక్క మార్చి వరకు కూడా ఇక ఇది పద్నాలుగు పదిహేను ఈ యొక్క పదహారు మార్కెట్ అయితే కొనసాగే అవకాశం ఉంది. మార్చి నుంచి మనకి చైనా ఆర్డర్స్, బంగ్లాదేశ్ ఆర్డర్లు అయితే వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా అయితే ఎక్స్పోర్ట్లు అన్ని క్లోజ్ అవడం, ఆర్డర్ల పరిస్థితి లేకపోవడం, దేశీయంగా గిరాకీ ఉండడం మాత్రమే ధరలు ఈ విధంగా ఈ రేటు మాత్రం కొనసాగడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించగలరు. వ్యాపారస్తులు కూడా ఊళ్ళలో పదివేల నుండి పన్నెండు వేలు పదమూడు వేలు వరకు అయితే కొనే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో ఇదండి పరిస్థితి.